నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సత్తుపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న శైవ క్షేత్రాలలో కార్తీక సోమవారం రోజు దీపాలు వెలిగించి మహాశివునికి పూజలు, అభిషేకాలు జరిగాయి. దీంతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుని భక్తులతో శైవ క్షేత్రాలు కిటకిటలాడాయి. అటవీ ప్రాంతం నీలాద్రి, సత్తుపల్లి, కాకర్లపల్లి, బుగ్గపాడు, కల్లూరులలో గల పలు శైవ క్షేత్రాలలో వేకువజాము నుండి చన్నీటి స్నానాలతో భక్తులు ఆది కేశవులకు ఇష్టమైన కార్తీక మొదటి సోమవారం రోజున పరమశివునికి పూజలు, అభిషేకాలు చేశారు. ఉపవాస దీక్ష తీసుకుని దాన ధర్మాలు చేస్తూ ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ పరమశివుణ్ణి కోరిన కోరికలు తీర్చమని భక్తులు కుటుంబ సమేతంగా దర్శించుకుంటున్నారు. ముఖ్యంగా కార్తీక మాసంలో సోమవారం చేసే స్నానం, పూజలు, జపం, శివనామ స్మరణలు అశ్వమేధ యాగం చేస్తే వచ్చే ఫలితంతో సమానమని పురాణాలలో చెప్పటంతో సామాన్య భక్తులతో పాటు శివమాల, అయ్యప్పమాల, భవానీమాల ధరించారు. కార్తీక మాసంలో మొదటి సోమవారం సందర్భంగా భద్రాచలంలో తెల్లవారుజాము నుంచే భక్తులు పవిత్ర పుణ్య గోదావరి నదిలో పుణ్యస్నానం ఆచరించి దీపాలు వెలిగించి సమీప శివాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలి సోమవారం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో కార్తీక మాస పూజలు నిర్వహించారు. పవిత్ర గోదావరి నదిలో దీపాలు వెలిగించి నది ఒడ్డున దీపారాధన చేశారు. అనంతరం శివాలయాల్లో అభిషేకాలు, పూజలు నిర్వహించారు. కార్తీక మాసంలో ఉపవాస దీక్షలు చేసి గోదావరి నది స్నానాలు ఆచరించి దీపారాధన చేస్తే తాము తెలిసి తెలియక చేసిన తప్పులు తొలగించి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. ఈ మాసంలో గోదావరి నదిలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి దీపారాధన చేస్తే పుణ్యఫలాలు సిద్ధిస్తాయని కూడా భక్తుల నమ్మకం. కార్తీక మాసంలో వచ్చే నాలుగు సోమవారాలు భక్తులకి ఎంతో ప్రీతికరమైనవి.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో సింగరేణి సహకారంతో MLA మట్టా రాగమయి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా కొనసాగింది. ప్రభుత్వ IT and industries అనుబంధ టాస్క్ నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళాలో Ragamayi, Khammam M P Rama Sahayam, Raghuram Reddy, Singareni director E and M Tirumalarao, Singareni area general manager Shalem Raju పాల్గొన్నారు. జాబ్ మేళాలో సుమారు డెబ్బై కంపెనీలు పాల్గొన్నాయి. పన్నెండు వేల మంది నిరుద్యోగ యువత ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని మేళాకు హాజరయ్యారు. కంపెనీల ప్రతినిధులు దరఖాస్తులు చేసుకున్న వారి అర్హతను బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఉద్యోగంలో వంద శాతం తమ ప్రతిభను చూపి ముందుకు వెళ్తేనే పెద్ద ఉద్యోగాలు వస్తాయని, అందుకే ఈ జాబ్ మేళాలో ఉద్యోగం సంపాదించి ఆర్థికంగా బలపడి ఉన్నత స్థితికి చేరుకోవాలని యువతకు MLA, ఎంపీలు సూచించారు.
దేశానికి జనాభా వన్ పాయింట్ ఫోర్ బిలియన్ అంటే దగ్గర దగ్గర నూట నలభై. రాఘవయ్య గారు ఇనిషియేటివ్ తీసుకొని సింగరేణి వారితో కలిసి ఇంత పెద్ద జాబ్ మేళా చేయటం అనేది చాలా సంతోషకరమైన విషయం. దానికి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ ఇద్దరికి. అదేవిధంగా ఇప్పుడే చెప్పారు, దగ్గర దగ్గర పన్నెండు వేల అప్లికేషన్స్ వచ్చాయన్నమాట. దగ్గర దగ్గర పన్నెండు వేల అప్లికేషన్స్ వచ్చాయి. కొంతమందికి ఉద్యోగాలు రావచ్చు, కొంతమందికి రావు. దాంతో మీరు నిరుత్సాహ పడ పడవద్దని మనం చేస్తున్నాను. తప్పక ఫ్యూచర్లో అందరికీ కష్టపడితే ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుందని మనం చేస్తున్నాను. అందరికీ సిటీలో ఉద్యోగాలు చేయాలనేది కొంత ఈ మధ్యన ఉందన్నమాట. ఎందుకంటే కంపెనీలు అన్నీ సిటీలలో ఉన్నాయి. ఈ దగ్గర దగ్గర డెబ్బై కంపెనీస్ ఇక్కడికి వచ్చాయన్నమాట. అదేవిధంగా ప్రభుత్వం మన డిస్ట్రిక్ట్ ఏరియాస్లో కంపెనీలు డెవలప్ చేద్దామనేది ఈ మధ్యనే ఇండస్ట్రీస్
నిలబడాలి అన్న ఉద్దేశంతో పిల్లలందరినీ చదివిస్తూ ఉన్నారు ఉన్నారు ర్యాంకులు సంపాదిస్తున్నారు. కానీ జాబ్స్ విషయానికి వచ్చేటప్పటికి మరి కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావట్లే పిల్లలు. అంటే మేము ఎక్కడ చదివామో మా ఊరే కావాలి, మా టౌనే కావాలి, దూరం వెళ్ళి చేయడానికి ఇష్టపడట్లేదు. స్టార్టింగ్లోనే ఎక్కువ శాలరీస్ అంటే లక్షల్లోనే ప్యాకేజీలని ఆశిస్తున్నారు. అలాగే ఇంటర్వ్యూలకు అటెండ్ అవ్వాలి అంటే ఈ దూరం ఎక్కువ ఊహించుకోకుండా ఇది ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ మనకి. మన కాళ్ళ దగ్గరకు అవకాశాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని కాదనుకోకూడదు. మన ముందుకు వచ్చింది, మన ఇంటి దగ్గరకు వచ్చి మన ఊళ్ళో నిర్వహిస్తున్నారు కనుక మీరందరూ కూడా, విద్యార్థులందరూ, అదే నిరుద్యోగులందరూ కూడా ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ జాబ్సే అని కాకుండా మీరు ఒక స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ కనుక ఏర్పాటు చేస్తే మన యువతకి ఎంతో దూరం వెళ్ళి ఖమ్మం కానీ హైదరాబాద్ కానీ వెళ్ళి కొంచెం అమౌంట్ ఖర్చు పెట్టుకుని అక్కడ బయట వసతి అవన్నీ కూడా చాలా ఇబ్బంది. అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ మనం స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ సత్తుపల్లిలో ఏర్పాటు చేస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది కనుక.
నూతన మద్యం పాలసీ విధానంలో భాగంగా నేడు వైన్ షాపుల కేటాయింపు జరిగింది. ఈ క్రమంలో ఖమ్మం జిల్లాలో నూట పదహారు మద్యం షాపులకు నాలుగు వేల నాలుగు వందల ముప్పై దరఖాస్తులు వచ్చాయి. షాపుల కేటాయింపు లక్కీ డ్రాను కలెక్టర్ అనుదీప్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. దీంతో లక్కీ డ్రా జరిగిన సీక్వెల్ రిజిస్టార్ ప్రాంతం వద్ద సందడి వాతావరణం కనిపించింది. దీంతో లక్కీ డ్రా జరిగిన సీక్వెల్ రిసార్ట్ ప్రాంతం వద్ద సందడి వాతావరణం కనిపించింది. షాపులు దక్కించుకున్న వారు ఆనందంతో ఉండగా రాని వారు మాత్రం నిరాశతో వెనుదిరిగారు. లక్కీ డ్రా ప్రాంతంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు, ఎక్సైజ్ శాఖ భద్రతా చర్యలు చేపట్టారు.
చూసి వాళ్ళు పక్కన జరిగితే నెక్స్ట్ వాళ్ళు చూస్తారు. Okay, empty box, empty box చూపించండి.
ఖమ్మం జిల్లా పెనుబల్లిలో జాతీయ రహదారిపై కారు బీభత్సం సృష్టించింది. డివైడర్ను ఢీకొట్టి వంద మీటర్ల వరకు పల్టీలు కొట్టి సైడ్ కాల్వలోకి దూసుకుని వెళ్లింది. దీంతో ఒకరు మృతి చెందగా మరొక ఇద్దరికి స్వల్ప గాయాలు అయ్యాయి. ఒరిస్సా నుండి చెన్నై వెళ్తూ ఉండగా ప్రమాదం చోటు చేసుకుంది. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
జరగండి బాబు. కింద కింద దాకా ప్లేస్. ఆహా, మా ఊళ్ళోకి వెళ్ళే.
ఉందంట స్వామి.
ఛత్తీస్గఢ్ రాష్ట్రం బస్తర్ శ్రేణిలోని కాంకర్ జిల్లాలో పునరేకీకరణ కార్యక్రమం ద్వారా పునరావాసం నేడు మరొక ముఖ్యమైన సంఘటన జరిగింది. Keskal division north sub zonal bureau committee నుంచి మావోయిస్టు పార్టీ డివిజన్ కమిటీ కార్యదర్శి ముఖేష్ సహా మొత్తం ఇరవై ఒక్క మంది మావోయిస్టులు తమ ఆయుధాలతో ప్రభుత్వ పునరావాస పథకాన్ని అంగీకరించి ప్రజల జీవితంలోకి చేరారు. లొంగిపోయిన వారిలో నలుగురు డీవీసీఎం సభ్యులు, తొమ్మిది మంది ఏసీఎం సభ్యులు మరియు ఎనిమిది మంది పార్టీ సభ్యులు ఉన్నారు. లొంగిపోయిన వారిలో పదమూడు మంది మహిళలు మరియు ఎనిమిది మంది పురుషులు హింసా సిద్ధాంతాన్ని విడిచిపెట్టి శాంతి మరియు పురోగతి కోసం లొంగిపోయారని బస్తర్ ఐజీ సుందర్ రాజు తెలిపారు. మావోయిస్టుల లొంగిపోయే సమయంలో మూడు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్, నాలుగు ఎస్ఎల్ఆర్ రైఫిల్స్, రెండు ఐఎన్ఎస్ఏఎస్ రైఫిల్స్, ఆరు మూడు వందల మూడు రైఫిల్స్, రెండు సింగిల్ షాట్ రైఫిల్స్, ఒక బీజీఎల్ వెపన్ ఉన్నాయని వివరించారు. లొంగిపోయిన ఇరవై ఒక్క మంది మావోయిస్టుల పునరావాసం మరియు సమాజంలో తిరిగి విలీనం కోసం అధికారిక మరియు చట్టపరమైన ప్రక్రియ ప్రారంభమైందని ఆయన స్పష్టం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి తహసీల్దార్ కార్యాలయంలో గ్రామ పరిపాలనాధికారి ఒకరు లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. వేముకుంటకు చెందిన రైతు తన వ్యవసాయ భూమి రిజిస్ట్రేషన్ కి సంబంధించిన విషయంలో లంచం డిమాండ్ చేసినట్లు ఏసీబీ అధికారులు తెలిపారు. ఏసీబీ డీఎస్పీ why Ramesh ఆధ్వర్యంలో అధికారులు ఈ ఆపరేషన్ నిర్వహించారు. గ్రామ పరిపాలనాధికారిగా పనిచేస్తున్న బానోతు శ్రీనివాస్ నాయకు అనే వ్యక్తి భూమి రిజిస్ట్రేషన్ పూర్తి చేయడానికి ఏకంగా అరవై వేలు లంచం డిమాండ్ చేశారు. బాధితుడు ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు పక్కా ప్లాన్ ప్రకారం ట్రాప్ నిర్వహించారు. ఈ క్రమంలో శ్రీనివాస్ నాయకు ఇప్పటికే ముప్పై వేల రూపాయల లంచం ఫోన్ పే ద్వారా తీసుకున్నాడు. తాజాగా మిగతా బ్యాలెన్స్ పదిహేను వేల రూపాయల లంచం తీసుకుంటూ ఉండగా ఈరోజు ములకలపల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు.
బానావత్ నాయక్ బానావత్ శ్రీనివాస్ నాయక్ అని ఈయన పూసుగూడెం గ్రామ పరిపాలనాధికారి జీపీఓ. ఈ జీపీఓ పూసుగూడెం రెవెన్యూ క్లస్టర్ చూస్తారు. ఈయన ఒక రైతు రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక రెండు ఎకరాల ముప్పై గుంటల భూమిని రిజిస్ట్రేషన్ చేయాలి. ఈ survey number two fifty four double ఆ ఇది చేయడానికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసి మళ్ళీ పాస్బుక్ ఇప్పించడానికి అరవై వేల రూపాయల లంచం డిమాండ్ చేసాడు రైతుని. రైతుకి విధిలేని పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక రిజిస్ట్రేషన్ అయిపోతున్న భయంతో ఆయన ఫస్ట్ అది రిజిస్ట్రేషన్ రోజే ట్వంటీ థర్టీ థౌజండ్ ఫోన్పే చేశాడు. అదే రోజు మళ్ళీ క్యాష్ పదివేల రూపాయలు తీసుకున్నాడు. మళ్ళా తదుపరి కూడా మళ్ళీ మిగతా ఇరవై వేల రూపాయలు బ్యాలెన్స్ అమౌంట్ ఇవ్వమని కూడా ఒత్తిడి చేస్తే వాళ్ళు ఏసీబీని అప్రోచ్ అయ్యారు. ఏసీబీ అప్రోచ్ అయిన తర్వాత మా ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆ ట్వంటీ థౌజండ్లో మళ్ళీ వాళ్ళు ఫిఫ్టీ థౌజండ్ ఒక ఫైవ్ థౌజండ్ తగ్గించి ఫిఫ్టీన్ థౌజండ్కి ఒప్పుకున్నాడు. ఈరోజు ఆ ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తుండగా ఎవరు మా ఎవరైతే ఆ ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఆ సదరు ఆఫీసరు విలేజ్ గ్రామ పరిపాలనా అధికారి శ్రీనివాస్ బాణావతు శ్రీనివాస్ నాయక్ ఇస్తుండగా ఈరోజు ఎంఆర్ ఆఫీస్లోనే ఇస్తుండగా పట్టుకోవడం జరిగింది. అతను పై పై అధికారుల పేర్లు చెప్పి ఇదంతా చేశాడు. ఎవరెవరి పాత్ర ఏముంటుందని వెరిఫై చేస్తాడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.